ద్వాపరయుగమున శ్రీకృష్ణ పరమాత్మ అవతారం చాలిస్తున్న విషయం తెలిసి ద్వారకావాసులెల్లరూ దుఃఖ సముద్రాన మునిగి ఉన్నారు. ఆ సమయమున యశోదాదేవి ఆ వార్త తెలుసుకుని కృష్ణుని వద్దకు వచ్చి, నాయన, నీ అవతారం చాలిస్తున్నానని విన్నాను. నీ ముద్దు ముచ్చట్లన్నీ చూశాను. కానీ నీకు జరిగిన కళ్యాణములను ఒక్కటి కూడా చూచుటకు నోచుకోలేదు. కావున నీ వివాహము తనివితీరా చూచు భాగ్యం నాకు కలిగింపుమని కోరుకున్నది. అందులకు శ్రీకృష్ణుడు యశోదాదేవిని ఊరడించి, మాత, నేను కలియుగములో వెంకట నాయకుడై అవతారం దాల్చి నీ చేతులపైగా వివాహం జరిపించుకుంటాను. నీవు కలియుగములో వకులమాతగా జన్మించి శ్రీవరాహస్వామిని పూజిస్తూ ఉండగలవు. నేను అచ్చటికి వచ్చి నీతో కలిసి కాలం గడుపుతాను అని పరమవసంగెను. శ్రీకృష్ణ పరమాత్మ మాటలు విన్న యశోద మిక్కిలి సంతోషించింది. యశోదాదేవి జీర్ణమైన శరీరమును విడిచి కలియుగమున వకులమాలికగా జన్మించింది.